భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 42, ఇది పాత ఐపీసీ సెక్షన్ 104, 104ను సూచిస్తుంది. సెక్షన్ ఏమిటంటే ఆస్తి రక్షణా క్రమంలో శత్రువును గాయపరచు సందర్భములు, when such right to causing any harm other than death. So ఈ సెక్షన్ యొక్క సారాంశం ఏమిటంటే సెక్షన్ 41లో వివరించిన సందర్భంలో మినహాయించి సాధారణ పరిస్థితుల్లో దొంగతనము, తుంటరి చేష్టలు, అక్రమ ప్రవేశముల నుండి ఆస్తులను రక్షించే క్రమంలో నేరస్తుణ్ణి వధించరాదు. కేవలము ఆస్తి రక్షణకు అవసరమైనంత వరకు మాత్రము నేరస్తుని శారీరకమైన హాని కలిగింపవచ్చు లేక గాయపరచవచ్చు. ఈ సెక్షన్ యొక్క సారాంశం అండి. సో ఇక్కడ ఏంటంటే 41లో సెక్షన్ 41లో కొన్ని పాయింట్స్ ఇచ్చారు. సో కొన్ని ఏ పరిస్థితుల్లో మనము ఒక ఆస్తి రక్షణ క్రమంలో మనము శత్రువుని నేరస్తుని వధించవచ్చు అని చెప్పేసి. సో ఆ సందర్భంలో మినహాయించి వేరే సందర్భంలో అయితే కేవలము మనము శారీరకమైన హాని కలిగించవచ్చు లేక గాయపరచవచ్చు అనేదే ఈ సెక్షన్ యొక్క సారాంశం. Thank you.